నహూము రెండవ అధ్యాయము లయకర్త నీ మీదకి వచ్చుచున్నాడు నీ దుర్గమునకు కావలి కాయను మార్గములో కావలియుండుము నడుము బిగించుకొని బహుబలముగా ఎదిరించుము దోచుకుని వారు వారిని దోపుడు సొమ్ముగా పట్టుకునినను వారి ద్రాక్షావలులను నరికివేసినను అతిశయాస్పదముగా ఇస్రాయేలీలకు వలె యహోవా యాకోబు సంతతికి మరలా అతిశయాస్పదముగా అనుగ్రహించును ఆయన బలాఢ్యుల డాళ్ళు ఎరుపాయను పరాక్రమశాలురు రక్తవర్ణపు వస్త్రములు ఉన్నారు ఆయన సైన్యము వ్యూహపరిచిన దినమున రథభూషణములు అగ్ని వలె మెరయుచున్నవి సరళ దారుమయమైన ఈటెలు ఆడుచున్నవి వీధులలో రథములు మిక్కిలి తొందరగా పోవుచున్నవి రాజ మార్గములలో రథములు ఒకదాని మీద ఒకటి పడుచు పరిగెత్తుచున్నవి అవి దివిటీల వలె కనబడుచున్నవి మెరుపుల వలె అవి పెరుగెత్తుచున్నవి రాజు తన పరాక్రమశాలులను జ్ఞాపకము చేసుకునగా వారు నడుచుచూ పడిపో దురు ప్రాకారమునకు పరిగెత్తి వచ్చి రాను సిద్ధపరుచుదురు నదుల దగ్గరనున్న గుమ్మములు తెరవబడుచున్నవి నగరు పడిపోవుచున్నది నిర్ణయమాయను అది దిగంబరమై కొనిపోబడుచున్నది గొవ్వలు మూల్గునట్లు దాని దాసీలు రొమ్ము కొట్టుకునుచు మూలుగుచున్నారు కట్టబడినప్పటి నుండి నినివే పట్టణము నీటి కొలను వలె ఉండను దాని జనులు పారిపోచున్నారు నిలువుడి నిలువుడి అని పిలిచినను తిరిగి చూచివాడొకడునూ లేడు వెండి కొల్లపెట్టుడి బంగారము కొల్లపెట్టుడి అది సకల విధములైన విచిత్రములగు ఉపకరణములతో నిండియున్నది అవి లెక్కలేకయున్నవి అది వట్టిదిగాను శూన్యముగాను పాడుగాను అగుచున్నది జనుల హృదయము కరిగిపోవుచున్నది మోకాళ్ళు వణుకుచున్నవి అందరి నడుములు బహుగా నొచ్చుచున్నవి అందరి ముఖములు తెల్లబోవుచున్నవి సింహముల గు ఏమాయను సింహపు పిల్లల మేతస్థలం ఏమాయను బెదిరింపకుండా సింహమును ఆడు సింహమును సింహపు పిల్లలను తిరుగులాడు స్థలం ఏమాయను తన పిల్లలకు కావలసినంత చీల్చివేయచు ఆడు సింహములకు కావలసినంత గొంతుగా నొక్కి పట్టుచు తన గుహలను ఎరతోనూ తన నివాసములను వేటాడి పట్టిన ఎరతోను నింపిన సింహమేమాయను నేను నీకు విరోధినయ్యున్నాను వాటి పొగ పైకెక్కునట్లుగా నీ రథములను కాల్చివేసదను కత్తి నీ కుదుమ సింహములను మృంగివేయను నీకిక దొరకకుండా భూమిలో నుండి నీవు పట్టుకుని ఎరను నేను తీసివేతను నీ దూతల శబ్దము ఇక వినబడదు ఇదే సైన్యముల అధిపతి యగు యహోవా వాక్కు ఇంతటితో నహూము రెండవ అధ్యాయము పూర్తి చేయబడినది